అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. బరువు తగ్గాలని ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగుతున్నారా? ఈ రోజుల్లో ఫిట్నెస్ మరియు బరువు తగ్గడం కోసం చాలామంది ఇంటి చిట్కాలను అనుసరిస్తున్నారు. అందులో అత్యంత ప్రజాదరణ పొందినది ఉదయం ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగడం. సోషల్ మీడియా, హెల్త్ బ్లాగులు, జిమ్ ట్రైనర్లు దీనిని బరువు తగ్గడానికి ఒక సులభమైన, ఖచ్చితమైన మార్గంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ అలవాటు శరీరానికి ఎల్లప్పుడూ ప్రయోజనకరమేనా లేక హాని కలిగించవచ్చా? నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. ఇది ఖాళీ కడుపుతో తాగినప్పుడు జీర్ణవ్యవస్థ, దంత ఆరోగ్యం, గ్యాస్ట్రిక్ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపవచ్చని పోషకాహార నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ అలవాటు యొక్క ప్రయోజనాలు, నష్టాలు ఏమిటో తెలుసుకుందాం. నిమ్మకాయ నీరు యొక్క ప్రయోజనాలు. 1. Metabolism boost. నిమ్మకాయలో విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీర మెటబాలిజాన్ని కొంతవరకు పెంచుతాయి. గోరువెచ్చని నిమ్మకాయ నీరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు టాక్సిన్స్ ను తొలగించడంలో సహాయపడుతుంది. 2. హైడ్రేషన్. ఉదయం నిమ్మకాయ నీరు తాగడం శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. ఇది బరువు తగ్గడానికి మరియు స్కిన్ హెల్త్ కు సహాయపడుతుంది. 3. డిటాక్స్. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ లివర్ ఫంక్షన్ను మెరుగుపరుస్తుంది, శరీరంలోని వ్యర్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. 4. బరువు నియంత్రణ. నిమ్మకాయ నీరు కేలరీలు తక్కువగా ఉండే పానీయం. ఇది సోడా, స్వీట్ డ్రింక్స్ కు ప్రత్యామ్నాయంగా పనిచేస్తుంది. ఇందులోని ఫైబర్, పెక్టిన్ ఆకలిని కొంతవరకు నియంత్రిస్తుంది. ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగడం వల్ల నష్టాలు. 1. జీర్ణ వ్యవస్థ సమస్యలు. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ ఖాళీ కడుపుతో తాగినప్పుడు కడుపు పొరను ఇరిటేట్ చేస్తుంది. ఇది గుండెల్లో మంట, హార్ట్ బర్న్, అసిడిటీ, గ్యాస్, త్రేనుపు లేదా దీర్ఘకాలంలో అల్సర్ వంటి సమస్యలకు దారితీస్తుంది, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారికి. 2. దంత ఆరోగ్యం. సిట్రిక్ యాసిడ్ దంతాల ఎనామెల్, రక్షణ పొర ను క్షీణింపజేస్తుంది. దీనివల్ల దంతాలు సున్నితంగా మారి త్వరగా క్షీణిస్తాయి లేదా కావిటీలు ఏర్పడవచ్చు. 3. డీహైడ్రేషన్ ప్రమాదం. నిమ్మకాయ నీరు మూత్ర విసర్జనను పెంచుతుంది, డయూరెటిక్ ఎఫెక్ట్. ఇది శరీరంలో సోడియం, పొటాషియం వంటి ఎలక్ట్రోలైట్స్ నష్టానికి దారితీస్తుంది. అధికంగా తాగితే డీహైడ్రేషన్ రావచ్చు.
4. అలర్జీలు లేదా ఇన్ఫ్లమేషన్. కొందరిలో నిమ్మకాయ నీరు అలర్జీ, ఇచ్చింగ్, రాషెస్ లేదా కడుపులో ఇన్ఫ్లమేషన్ కలిగించవచ్చు, ముఖ్యంగా ఖాళీ కడుపుతో తాగినప్పుడు. సరైన విధానం ఏమిటి? సమయం: ఖాళీ కడుపుతో తాగడం కంటే భోజనం చేసిన 30 నిమిషాల తర్వాత లేదా తేలికపాటి చిరుతిండి, బిస్కెట్, స్ప్రౌట్స్ తర్వాత నిమ్మకాయ నీరు తాగండి. ఇది కడుపు పొరను రక్షిస్తుంది. తయారీ: గోరువెచ్చని నీటిలో అర నిమ్మకాయ రసం కలపండి. కొద్దిగా తేనె లేదా చిటికెడు నల్ల ఉప్పు వేస్తే ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. స్ట్రా ఉపయోగం: దంతాలను రక్షించడానికి స్ట్రా ద్వారా తాగండి. తాగిన తర్వాత నోటిని నీటితో శుభ్రం చేసుకోండి. మోతాదు: రోజుకు ఒకటి గ్లాస్, 200 నుంచి 250 మిల్లీ లీటర్లు సరిపోతుంది. అధికంగా తాగడం మానండి. సావధానతలు సూచనలు. 1. వైద్య సలహా. గ్యాస్ట్రిక్ సమస్యలు, అల్సర్లు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగే ముందు డాక్టర్ను సంప్రదించండి. అసౌకర్యం, మంట, నొప్పి కలిగితే వెంటనే మానేయండి. 2. బరువు తగ్గడం. నిమ్మకాయ నీరు ఒక్కటే బరువు తగ్గించదు. బ్యాలెన్స్ డైట్, వ్యాయామం, 7 నుంచి 8 గంటల నిద్ర కలిపి ఉండాలి. 3. దంత ఆరోగ్యం. తాగిన తర్వాత వెంటనే బ్రష్ చేయవద్దు, ఎనామెల్ డ్యామేజ్ అవుతుంది. 30 నిమిషాల తర్వాత బ్రష్ చేయండి. 4. హైడ్రేషన్. రోజంతా 2 నుంచి 3 లీటర్ల సాధారణ నీరు తాగండి, డీహైడ్రేషన్ నివారించడానికి. 5. ఆల్టర్నేటివ్స్. నిమ్మకాయ నీరు సరిపడని వారు ఆల్మండ్ మిల్క్, కొబ్బరి నీరు లేదా గ్రీన్ టీ ట్రై చేయవచ్చు. గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. నిమ్మకాయ నీరు తాగడం వల్ల ఏవైనా సమస్యలు వస్తే వెంటనే వైద్య నిపుణులను సంప్రదించండి.